పేలపిండి లడ్డూలండి. ఈ తీరులో చేశారంటే మాత్రం చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఎప్పుడు అనేది మనం ఇంట్లో మిక్సీలో వాడుతుంటాం, అలా కాకుండా ఇలా రోట్లో వేసి ఈ ప్రాసెస్లో చేశారంటే సింపుల్గా చేసుకోవచ్చు. అది కూడా చాలా టేస్టీగా తింటూ ఉంటే అసలు వెన్నలాగా కరిగిపోతుంటాయండి. నెయ్యి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఈ పేలపిండి అనేది.
నమస్తే, ఈరోజు రెసిపీ వచ్చేసి మనం పేలపిండి అనేది ఇంట్లో పేలాలు వేంపేసి మిక్సీలో వేసి చేసుకుంటుంటాం. కానీ అలా కాకుండా సున్నుండ టేస్ట్ నోట్లో తినగానే ఎలా కరిగిపోతుందో అలాగే పేలపిండి అనేది కూడా ఈ ప్రాసెస్లో చేసి ఈ పదార్థాలు వాడారంటే మాత్రం చాలా చాలా టేస్టీ.
పేలపిండి లడ్డూలు తయారు చేయనిక నేను ఇక్కడ ఒకటి సగము జొన్నలు తీసుకుంటున్నాను ఈ పావుతోని. అలాగే ఇంకొక సప్ సపరేట్గా ప్లేట్లో వేసుకోవాలి ఇవి. ఇవి వచ్చేసి ఒక పావు తీసుకుంటున్న బియ్యము, అలాగే ఈ కప్పుతోని పుట్నాలు, అంటే పుట్నాలు అంటే పప్పులు, పప్పుల్ని ఇలా అన్నిటినీ ఇలా సపరేట్ సపరేట్గా ఒక దాంట్లో సపరేట్ పెట్టేసుకోవాలి. కొలత అనేది అన్ని కలపకూడదు, ఎందుకంటే జొన్నలు వేగడానికి టైం పడుతుంది, బియ్యం వేగడానికి టైం అనేది తక్కువ పడుతుంది, మాడిపోతాయి ఒకటికొకటి. అందుకనేసి సపరేట్ సపరేట్ వేయించుకుంటున్నాను. హై మంట మీద వేంపేసుకోవాలి జొన్నలు అనేది, హీట్ అనేది బాగుండాలి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ లేకొచ్చేసి అక్కడక్కడ పేలాలు పగిలినా చాలండి, మరి ఎక్కువ పేలాలు పగలాల్సిన అవసరం లేదు. ఆ మాత్రం ఉంటే తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు బియ్యం కూడా ఇదే కడాయిలోనే వేసేసుకొని బియ్యం అనేది ఇలా తెలుపు కలర్లోకి మారిపోయి ఇలా బ్రౌన్ కలర్లోకి అక్కడక్కడ బ్రౌన్గా మనకు బియ్యం అనేది వేయించితే ఇలా ఉండాలి. ఈ మాత్రం ఉందంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని వేయించిన బియ్యాన్ని కూడా తీసుకుపోయి ఈ జొన్నలు వేంపుకొని పెట్టుకుంటాం కదా, ఇందులో కలిపేసుకోవచ్చు ఇప్పుడు మాత్రం. అలాగే ఈ మాత్రం చూపిస్తున్నా కదా, ఈ మాత్రం వేగితే చాలు. జొన్నలు బియ్యం వేంపుకున్నాం కదా, ఇందులోకే ఒక కప్పు మైను పప్పులు వేస్తున్నాను. అలాగే ఒక ఐదు ఆరు మైను ఇలాచీలు, అంటే స్మెల్ కోసము ఇలాచీలు లేదా సోపున్న వేసుకోవచ్చు, సోపు కంటే కూడా ఇలాచీలే బాగుంటాయండి. నేను వీటిని మిక్సీలో వేయట్లేదు, బయట పిండి గిన్నెలు అని పడతారు కదా జొన్న పిండి, అక్కడ ఇలా పట్టించేసాను. ఇది మరీ స్మూత్గా కాదు, మరీ బరకగా కాకుండా ఇలా ఈ మాత్రము పట్టించేసాను. ఎప్పుడు మిక్సీలో వేసి చేస్తుంటే, కానీ ఈసారి మాత్రం ఇలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చేసాయి సున్నుండల మాదిరిగా. ఇప్పుడు రెండు కొబ్బరి గిన్నెల్ని తీసుకొని ఇలా తురిమేసి పక్కన పెట్టేసుకోవాలి రెండు కొబ్బరి గిన్నెల్ని. అలాగే ఇందులోకి మనకు అవి వచ్చేసి ముక్కాలు కేజీ అయినాయి జొన్నలు బియ్యం అన్నీ కలిపి, అందుకనేసి నేను సేమ్ తీసుకుంటున్న బెల్లం కుడక ఒక ముక్కాలు కేజీ మైన బెల్లం కూడా తీసుకున్నాను. ఇందులో నుంచి ఒక కప్పు బెల్లం పక్కన పెట్టేసుకొని ఈ పట్టించి పెట్టేసుకున్నాం కదా జొన్నలు బియ్యం అన్నీ కలిపి, ఈ పిండిని ఇందులో కలిపేసుకోవాలి. ఇందులో కలిపేసుకొని బెల్లము రోట్లో దంచాలంటే మెదగాలంటే చాలా టైం పడుతుంది. అందుకనేసి నేను ఏం చేశానంటే కొద్ది కొద్దిగా మిక్సీలో వేసి ఫస్ట్ ఇలా పట్టేసుకున్నాను అనమాట. ఇలా పట్టేసుకొని అంతా ఒక ప్లేట్ లేక్ అనేది వేసుకున్న తర్వాతకి రోట్లో దంచుకోవచ్చు, చాలా బాగా వచ్చేస్తుంది. రోట్లో ఎందుకు దంచాలంటే మనకు ముద్ద రానికే రోట్లో దంచుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లము ఇది కలిపినది ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక జస్ట్ బెల్లం అనేది చాలా మెదిగిపోతుంది, ఎక్కడే కానీ ఉంటలు అనేది ఉండదండి.
అలా రెడీ చేసి పెట్టుకున్నాక ఇక్కడ నేను ఇందులోకి ఒక సగం కప్పు మైను నెయ్యి అనేది పెట్టుకుంటున్నాను. నెయ్యి అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసేస్తున్నాను. ఇక్కడ కప్పు బెల్లం అనేది నేను తీసి పక్కన పెట్టుకున్నాను చెప్పా కదా. ఆ బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకొని అదే కప్పుతోని కొద్దిగా వాటర్ పోసేసుకొని ఇప్పుడు వీటిని స్టవ్ మీద పాకం రావాల్సిన అవసరమే లేదు. తీగ పాకము, గట్టపాకం అలాంటి ఏం అవసరం లేదు. జస్ట్ ఇలా బెల్లం కరిగి ఈ మాత్రం ఉడుకు పట్టిన తర్వాతకి స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రోట్లేకి, ఇక్కడ రోట్లో ఏమో ఉందని అనుకునేరు, నేను బెల్లం దంచినాను ఈ రోట్లో. అదే రోట్లోకే నేను ఇవన్నీ వేసేసి ముద్దకొచ్చేటట్టు తయారు చేస్తున్నానండి. ఇప్పుడు ఒక మూడు స్పూన్ల మైను జొన్నపిండి, బియ్యపిండి, ఆ పిండి, పేలపిండి అనేది ఇందులో వేసేసుకొని తురుముకున్న పచ్చి కొబ్బరి ఒక మూడు స్పూన్ల మైను, అలాగే ఒక రెండు స్పూన్ల మైను పాలు, అంటే ఎన్ని మూడు గంటల మైను పిండి వేసినందుకు ఈ మాత్రం కొలతతో తీసుకుంటున్నాను నేను. అన్నీ స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది ముద్దకు రానికే బాగా ఇలా చేయడం వల్ల. అన్నీ రెండు రెండు స్పూన్ల మైన తీసుకున్నాను. నెయ్యి రెండు స్పూన్లు, పాలు రెండు స్పూన్లు, అలాగే పాకం ఒక రెండు స్పూన్ల మైన తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా మొత్తాన్ని దంచేసుకోవాలండి. ఈ మాత్రం ఇలా దంచినామంటే బాగా కలిసిపోయి బాగా మనకి ఉంట కట్టనీకే బాగా వచ్చేస్తుంది. పాలు అనేటివి కాంచిన పాలే, అవి పచ్చి పాలు అయితే కాదు, కాంచి చల్లారబెట్టిన పాలు. పాలు అనేది ఎక్కువ ఎగట్లేదు. పాలు మొత్తం ఎక్కువ వేసామంటే మనకి టెన్ డేస్ కల్లా కొంచెం వాసన లెక్క వస్తుంది. అలా కాకుండా తక్కువ వేసుకోవాలి పాలు అనేది. ఇలా రెండోసారి కూడా మీకు చూపించేస్తున్నాను. అన్నీ రెండు రెండు స్పూన్లు అండి, ఎక్కువ లేకుండా. అంతా ఇలా ప్రతి ఒక్కొక్కసారి ఇలా దంచేసుకొని అన్నిటిని ఇలా పిండి అనేది ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాతకి చేతులకి నెయ్యి అనుకుంటూ ఉంటలు కట్టేసుకోవడమే. ఇంతేనండి, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట గిన్నెలో పట్టించేసినామంటే అస్సలు మనకి ఎంత టేస్టీగా ఎంత బాగుంటాయంటే సేమ్ మనకి సున్నుండలు ఎలాగైతే ఉంటాయో టేస్టీగా అలా ఉంటాయండి. ఆ టేస్ట్ మాత్రం అసలు నెయ్యి స్మెల్ కానీ పేలపిండి స్మెల్ కానీ చాలా చాలా గుమగుమలాడుతూ అంత టేస్టీగా అంత బాగుంటాయి. ఈ ప్రాసెస్లో ఈ తీరులో చేశారంటే మిక్సీలో వేసి చేసే కంటే ఇలా బయట గిన్నెలో పట్టించుకొని వచ్చి ఇలా రోట్లో దంచడం వల్ల చాలా చాలా టేస్టీగా చాలా. ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.